ఈరోజు హుస్నాబాద్ మండల కేంద్రంలో గల 4 జిన్నింగ్ మిల్లులలో 4 సీసీఐ కేంద్రాలు మొన్న జనవరి రాక ఇక్కడ జనవరి 31 రాక నడవడం జరిగింది. రైతులు అందులోనే పత్తి అమ్ముకున్నారు. అయితే ఈ సీసీఐ కేంద్రాలలో హుస్నాబాద్ మండలానికి సంబంధించిన జిన్నింగ్ మిల్లులకు సంబంధించిన వాళ్ళు, ఇంకా ఎక్కడి నుంచో వివిధ జిల్లాల నుంచి తీసుకొచ్చిన వాళ్ళు పెద్ద ఎత్తున పత్తి కొనుగోలులకు సంబంధించి దాదాపు 13 కోట్ల అవినీతి జరిగినట్టు తెలుస్తుంది. హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు ఒక 1200 టెంపరరీ రిజిస్ట్రేషన్లు అనుమతించారు. అయితే ఈ టెంపరరీ రిజిస్ట్రేషన్లో భాగంగా ఏఓ గారు కొన్ని ఫోర్జరీ సంతకాలు చేయడం వల్ల ఆయన కూడా సస్పెండ్ అయ్యిండు. అదేవిధంగా ఈరోజు మార్కెట్ సెక్రటరీ కూడా సస్పెండ్ అయ్యిండు. ఇంకా దీనిలో అసలు సూత్రధారులు, వ్యాపారస్తులు, కొంతమంది బ్రోకర్లు, చాలామంది ఒక 30% రైతులు పత్తి పెట్టకపోయినా కూడా ఈ ప్రభుత్వానికి నష్టం వచ్చే విధంగా దాదాపు 13 కోట్ల రూపాయల నష్టం జరిగే విధంగా వాళ్ళు ఈరోజు అక్రమాలకు పాల్పడ్డారు. దీని మీద ఈరోజు మేము హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖ ద్వారా దీన్ని ఒక సుమోటోగా తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. దీన్ని హుస్నాబాద్లో కొరియర్ ద్వారా ఇప్పుడే స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది. వెంటనే ఈ కేసులో అవినీతిపై సీసీఐ సంస్థ ద్వారా విజిలెన్స్ కమిటీ ఏర్పరచాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. రాను రాను వచ్చే సీజన్లో మళ్ళా ఇక్కడ ఈ నాలుగు జిన్నింగ్ మిల్లులలో మళ్ళీ వచ్చే సీజన్లో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలంటే ఈ అక్రమాల మీద నిగ్గు తేల్చాల్సిందే. అవినీతికి పాల్పడ్డ వారిని అందరినీ జైలుకు పంపవలసిందే అని మేము రైతు సంఘాలు బిఎస్పి పార్టీ పక్షాన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖలో రాయడం జరిగింది. ఇక్కడ ఒకవేళ సీసీఐ కేంద్రాలు వచ్చేసారి ఈ అవినీతి వల్ల, వీరి అవినీతి భాగవతం వల్ల ఒకవేళ ఏర్పాటు కాకపోతే రైతులు పక్కపొంటున్న సిద్దిపేట, కరీంనగర్, హన్మకొండకు వెళ్ళి అదనపు ఖర్చులు మళ్ళా భరించవలసి వస్తుంది. అందుకోసమే దీని మీద సీరియస్గా ప్రభుత్వం విచారణ జరపాలి. స్థానిక మంత్రి కూడా ఇంకొకసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా దీని మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా కోరడం జరుగుతుంది. పట్టించుకోని మార్కెట్ చైర్మన్ అవినీతిని పట్టించుకొని ఇలా ఈ కుంభకోణంలో ఎంతోమంది అధికారులు ఇలా ఇన్వాల్వ్ అయ్యారు. మరి ఇక్కడున్న మార్కెట్ చైర్మన్ గారు, పాలక వర్గం గారు వాళ్ళకు ఈ ఇంత పెద్ద అవినీతి జరిగినప్పుడు వాళ్ళు ఎందుకు నోరు మూసుకుని ఊరుకుంటారో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాలని మేము అడుగుతున్నాం. ఇది మంత్రి ఆఫీస్ పక్కపోటే ఉన్నది ఈరోజు ఈ మార్కెట్ ఆఫీసు. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? ధర్నాలు దీక్షలు చేస్తేనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా అని అడుగుతాను. ఇవి ఈ రైతులు ఇప్పుడు ఇక్కడ 18 మంది రైతులు అనేటోళ్ళు పత్తి పెట్టకపోయినా మార్కెట్లో అటువంటి వాళ్ళు దాదాపు ఈ సీసీఐ అమ్మకాలలో దాదాపు 30-40% మంది ఉన్నారు. మరి వాళ్ళందరి మీద విచారణ చేయరా? మామిడి తోటలు లేకపోతే వాడు అక్కడ వరే ఉన్నది, ఇప్పుడు వరే ఉన్నది, మామిడి తోటలున్నాయి, ఇంకా వేరే బత్తాయి తోటలున్నాయి, పెద్ద పెద్ద ఆసాములే తీసుకొచ్చి పత్తి పెట్టకుండా ఈరోజు వాళ్ళ పేరు మీద ఇక్కడ పత్తి అమ్మారు. ఇట్లా రకరకాల దందాలు నడుస్తున్నాయి ఇక్కడ. వెంటనే మేము ఇప్పటికి చెప్తున్నాం, మేము మార్కెట్ చైర్మన్ గారికి, మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆ సీసీఐ కేంద్రాలలో సీసీ కెమెరాలు ఉన్నాయి, పాస్బుక్ జిరాక్సులు ఉన్నాయి, ఎవరు అమ్మిర్రు ఎవరు పెట్టలేదు అదంతా విచారణ జరపడానికి మీరు సీసీఐ అధికారులకు పోయి మీరు మీ మార్కెట్ పాలక మండలి తరఫున అక్కడ కేసులు పెట్టుర్రి. అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా ఒక విచారణ కమిషన్ వేయించుర్రి. పూర్తి స్థాయిలో ఇక్కడ ఎవరు దొంగతనాలు చేసిర్రు ఇదంతా బయటికి రావాలి. అదేవిధంగా సీసీఐ కేంద్రాలు కూడా ఈ వచ్చేసారి ఇక్కడికి రాకుండా వీళ్ళ అవినీతితో ఇక్కడ రైతులు రేపు సిద్దిపేటలో, కరీంనగర్కో, హన్మకొండకో పోయి మళ్ళీ అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ విషయంలో మార్కెట్ చైర్మన్ గారు మరి రేపు వచ్చే టైంకు ఇక్కడ సీసీఐ కేంద్రాలు లేకపోతే రైతులకు ఇబ్బంది అవుతుంది అనేది కొంచెమన్నా జాస్ ఉండదా అని మేము రైతుల పక్షాన కూడా అడుగుతున్నాం. ఇవాళ మళ్ళీ పోయి కరీంనగర్, హన్మకొండ, సిద్దిపేటలో అమ్ముకోనా వీళ్ళు అవినీతి చేయబట్టి అని కూడా మేము ఈ రోజు అడుగుతున్నాం. మీరు కనుక చేయకపోతే, దీని మీద విచారణ చేయకపోతే మేమే హైకోర్టు నుంచి మీ అందరికీ మేమే పిటిషన్ వేస్తాం. మీ అందరికీ మేము పూర్తి సాక్ష్యాధారాలతోని వీళ్ళ ఎవరెవరైతే అవినీతి పాల్పడరో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయవలసి వస్తుందని ఈ సందర్భంగా రైతు సంఘాలు, బీసీ సంఘాల పక్షాన, బిఎస్పి పార్టీ పక్షాన హెచ్చరించడం జరుగుతుంది.
రావాలి రావాలి.
మార్కెట్ సెక్రటరీ మార్కెట్ చైర్మన్ మార్కెట్ చైర్మన్ మార్కెట్ సెక్రటరీ మార్కెట్ చైర్మన్
రావాలి రావాలి. రావాలి రావాలి. రావాలి రావాలి. రావాలి రావాలి. రావాలి రావాలి.